దేవుణ్ణి మనం కొన్నిసార్లు అర్థం చేసుకోవడం కొన్నిసార్లు కష్టంగానే ఉంటుంది, కానీ నేర్చుకోవాలి.
కావున ఆయన ఎవనిని కనికరింపగోరునో వానిని కనికరించును, ఎవని కఠినపరచగోరునో వాని కఠినపరచును.
చాలు. చూడండి, ఇదేంది ఇది? ఇది ఇప్పుడు మొత్తం ఆపరేషన్ ఆపరేటింగ్ మొత్తం ఎవరి చేతిలో ఉందన్నాడు? ఆయన చేతిలో ఉంది. మన చేతిలో ఏమి రిమోట్ మొత్తం ఆయన చేతిలో ఉంది. మన జీవితం మొత్తం, మానవుని యొక్క జీవితం మొత్తం దేవుని చేతిలో ఉంది. ఆయన ఎలా తిప్పుతాడో మన అలా వెళ్తుంది, అంతే. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడు? నేను ఎవరిని కరుణించాలనుకున్నా వారిని కరుణిస్తా, కానీ ఎవరిని నేను కఠినపరచాలనుకుంటున్నాడు వాడిని కఠినపరుస్తా. అదే అందరినీ ఆయన కరుణించాలి కదా. ఇప్పుడు ఇప్పుడు యాకోబు ఏశావు ఉన్నాడు. ఇప్పుడు దేవుడు అట్లా ముందే ఎట్లా చెబుతాడు? తూచి కదా. అంటే ఇప్పుడు ఇప్పుడు ఏశావు రావాల్సింది యాకోబు ఏం చేశాడు? లాక్కున్నాడు తెలియకుండా మారు వేషంలో వచ్చి. మరి దేవుడు దాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేశాడు? తప్పు కదా. అది మన వర్షన్. ఆయన వర్షన్ ఏంటి? నేను యాకోబును ప్రేమించా అని ఆయన వర్షన్ ఉంది. ఎలా అర్థం చేసుకుంటావు? హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? ఇస్సాకు ఏం చెప్పాడు? ఏశావా, నువ్వు వెళ్ళి వేటాడి ఒక మాంసం తీసుకురా, నేను తిని నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. కానీ ఇప్పుడు చాటున వాళ్ళ అమ్మిని దాన్ని యాకోబుకు చెప్పి, యాకోబు వాళ్ళ మందలోనే ఒక మేక ఒక మన ఒక పిల్లని తెచ్చి దాన్ని బలిచ్చి దాన్ని వండి, ఓకే, ఈయనకేం చెప్తుంది యాకోబుకి? యాకోబు యాకోబు నువ్వు మీ అన్నలాగా ఇల్లు. అంటే ఇక్కడ ఇస్సాకుని మోసం చేస్తున్నట్లే కదా తల్లి కొడుకులు కలిసి. ఓకే ఓకే అంటే చిన్న కొడుకు తల్లి కలిపి పెద్ద కుమారుణ్ణి తండ్రిని ఏం చేస్తున్నట్టు? మోసం చేస్తున్నట్లే కదా. మరి దేవుడు ఎందుకు వాళ్ళనే ఫేవర్ చేశాడు మోసం చేస్తున్నప్పటికీ కూడా? ఇప్పుడు ఇప్పుడు అదే జడ్జిమెంట్ ఇప్పుడు మనం చెప్పమంటే మనం ఏం చెప్తాం? ఏ యాకోబా కొడతా నిన్ను అంటే యాకోబుని రెప్పుకని మనం ఏం చేస్తాం? దండిస్తాం. ఎవరికి ఫేవర్గా చెప్తాం? ఏశావుకి. కానీ దేవుడు ఏమంటున్నాడు? నేను యాకోబు ప్రేమించాను కాబట్టి నేను యాకోబుకి ఫేవర్. దేవుణ్ణి అర్థం చేసుకోవాలంతే మనం.
మన మనం ఆలోచించినట్లుగా ఆయన ఉండడు. హల్లెలూయా. ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఇప్పుడు జనాలు ఉన్నారు, ఓకే, క్రైస్తవులు కూడా తప్పులు చేస్తున్నారు, కానీ వాళ్ళు ఏమంటారు? పాపం అంటారు. కానీ దేవుడు దేవుడు ఏం చెప్తున్నాడు? నేను ప్రేమించే వాళ్ళని అన్నాడు. దానికి ఏంటి? ప్రజలు మనల్ని జడ్జిమెంట్ చేయొచ్చు, ఓకే, ఏలెత్తు, కానీ దేవుడు ఏమంటున్నాడు? యాకోబులాగా మనల్ని కూడా నేను ప్రేమించే వాళ్ళని, నో సిన్, నో జడ్జిమెంట్, నేను వాళ్ళకి తీర్పు తీర్చను. అంటే దేవుడు రక్షించబడిన వాళ్ళకి తీర్పు తీరుస్తాడా? తీర్పు తీర్చడు. తీర్పు ఎవరికి? రక్షణ పొందని వానికి తీర్పు ఉంటుంది. రక్షించబడిన వానికి తీర్పు ఉండదు. రక్షించబడిన వానికి ఉండే తీర్పు ఏంటో తెలుసా? ఓకే, వీడు చేసిన క్రియలను బట్టి వీడికి ఎలాంటి బహుమానాలు ఇస్తాడో అనేది రక్షించబడిన వానికి ఉండే తీర్పు. రక్షించబడిన వానికి ఉండే తీర్పు ఏంటి? నువ్వెందుకు సువార్త నమ్మలేదురా? మీ ఈదులో ప్రకటించారు కదా, మీ ఇంటి పక్కన కుటుంబ ప్రార్థనలు కూడా ప్రకటించారు కదా, ఓకే, నీ ఊళ్ళో పెద్ద మీ ఊళ్ళో పెద్ద మీటింగ్ పెట్టి ప్రకటించారు కదా, నువ్వు ఎందుకు నమ్మలేదు? పద నేను నూనెలో ఏపుతా కాసేపు అంటాడు. ఓకే, అంటే రక్షించబడిన వానికి తీర్పు వేరుంటుంది, రక్షించబడిన వానికి తీర్పు వేరుంటుంది. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? కృప ఎవరికి ఇచ్చాడు? ఇప్పుడు మన వర్షంలో చూస్తే మానవ మైండ్తో, అంటే మన ఫ్లెష్ మైండ్తో చూస్తే ఫేవర్ ఎవరికి రావాలి? ఏశావుకు రావాలి. కానీ దేవుడు ఫేవర్ ఎవరికి చేస్తున్నాడు? యాకోబుకు చేస్తున్నాడు. ఇప్పుడు నువ్వు తూచన్న లేదు, ఇక్కడ అయిపోయింది. ఓకే, కాబట్టి ఇప్పుడు దేవుని మరి ఇప్పుడు అక్కడ మనం ప్రశ్నించవచ్చా, ఇదేంది ప్రభు అలా చేసావని? లేదు, మొత్తం ఆయన కృపే అంటున్నాడు. ఎందుకు? నేను నేను వాళ్ళ పుట్టక ముందే నేను చెప్పేశా నా ఫేవర్ యాకోబు అని. పుట్టి మేలు కీడు చేయక ముందే చెప్పేశా ఫేవర్, నేను ఏర్పరచుకున్నాను యాకోబునని. హల్లెలూయా. మనం పై రూపాన్ని చూస్తాం, దేవుడు ఏం చూస్తున్నాడు? అంతరంగం చూస్తున్నాడు. చూడండి, ఇప్పుడు యాకోబు పెనుగులాడినట్టు ఏశావు పెనుగులాడాడా? లేదు. హల్లెలూయా. కానీ ఇప్పుడు చూడండి, క్యారెక్టర్ పరంగా, వ్యక్తిత్వ పరంగా ఎవరు నిలుపుకున్నారు వాళ్ళ వ్యక్తిత్వాన్ని? యాకోబు. ఏశావు ఏం చేసుకున్నాడు? అమ్ముకున్నాడు.
హల్లెలూయా. ఇప్పుడు పౌలు కూడా ఏమంటున్నాడు? నేను మునుపు హింసకును దూషికును హానికరుడును, నన్ను చూస్తే సేవకులు భయపడ్డారు. ఒకప్పుడు పేతురు భయపడ్డాడు, యాకోబు భయపడ్డాడు, ఏశావు భయపడ్డారు. ఓకే, వీళ్ళందరూ నన్ను చూసి భయపడ్డారు ఒకప్పుడు. కానీ ఇప్పుడు నేను రక్షించబడ్డానంటే వారిని నమ్మలేక పోతున్నారు. ఏంటి అదేంది, పౌలు కంటే ఇక మంచోళ్ళు లేరా? ఉన్నారు. కానీ పౌలుని దేవుడు ఎందుకు ఆడుకున్నాడా ఆ విధంగా తెలీదు. ఆయన కృప. ఏసైనే బాధించిన వ్యక్తిత్వము. ఓకే, పూర్వము నేను ఆ స్థితి, కానీ దేవుడు నన్ను ఏం చేశాడన్నాడు? కనికరించాడు అన్నాడు. నేను తెలియక అవిశ్వాసం వలన ఆ పని చేశాను కాబట్టి దేవుడు నన్ను కనికరించి, దేవుడు కనికరించిన తర్వాత మనకి నో ఆప్షన్, మనకి ఆప్షన్ లేదు. ఎందుకు? ఆయన మనం జడ్జిమెంట్ చేసేంతటోళ్ళం కాదు మనం. ఆయన ఆయన న్యాయాధిపతి, ఆయన నీతిమంతుడు. హల్లెలూయా. ఓకే, ఆయన్ని మనం జడ్జిమెంట్ చేయలేము. కాబట్టి కాకపోతే ఇప్పుడు మనకేమనిపిస్తుంది? తప్పు కదా ఇలా చేయటం అనిపిస్తుంది. కానీ నీకెవరు చెప్పాడు తప్పు అని? నీకు ఎవరు చెప్పారు పలానా రైటు పలానా తప్పు అని? హలో, మీ అందరు ఉన్నారా? ఓకే, మీ అందరికీ పది మంది పది రకాల మైండ్ సెట్ ఉందా? ఓకే, నాకు ఒక మైండ్ సెట్ ఉందా? ఓకే, కాకపోతే ఇప్పుడు నీ మీ పది మందికి నేను నచ్చినట్టుగా ఉండగలనా? ఉండలేను. ఎందుకు? ఒక్కొక్కటిది ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. హల్లెలూయా. అర్థమవుతుందా? ఒక్కొక్కడికి ఒక్కొక్క ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. కాబట్టి అందరికీ నేను మంచివానిగా ఉండాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకు? ఒక వ్యక్తి అందరికీ మంచివాడు అని అనిపించుకోలేడు కూడా. ఎందుకని ఇదంతా కూడా అండర్స్టాండింగ్, మనం అర్థం చేసుకోవాలి దేవుణ్ణి. ఇప్పుడు ఆ ఇప్పుడు పౌలు ఎంత పౌలుని కూడా కొంతమంది అపోజ్ చేశారా లేదా? సంఘంలో చేశారు. పౌలుని పేతురుని చేశారా? చేశారు. ఎందుకు? అంతే. అది ఒక వ్యక్తి అందరికీ నచ్చాల్సిన అవసరము లేదు, దేవుడికి నచ్చితే చాలు. హల్లెలూయా. దేవుడికి దేవుడి ఫేవర్లో ఉంటే చాలు. నువ్వు ఎన్ని నిందలు వేసుకున్నా, ఎన్ని వేసుకున్నా ఆ వ్యక్తి పైకి లేస్తానే ఉంటాడు. హల్లెలూయా. అర్థం కాదు దేవుని యొక్క న్యాయ పద్ధతి. జస్ట్ ఆయన కృప మీద మనం ఆనుకొని వెళ్ళిపోతా ఉండాలంతే.
హల్లెలూయా. ఆయన కృప మీద మనం ఆనుకొని వెళ్ళిపోతూ ఉండాలి. అందుకే దేవుడు ఏమంటాడు తెలుసా? మీరు ఎవరికి తీర్పు తీర్చబాకండి. ఎందుకు? నేను దాన్ని మారుస్తానేమో, నేను చెప్పిందే కదా తీర్పు, మీరు చెప్పేది ఏంది ఇంకా? మీరు అందుకే మీరు చెప్పక, అందుకే మీరు తీర్పు తీర్చకండి అంటాడు. ఎందుకు? నేను ఎవరిని కనికరిస్తాను వాడిని కనికరిస్తా, నేను ఎవరిని కఠిన కఠినపరుస్తా, కాబట్టి మీరు తీర్పు తీర్చకండి. ఎందుకు? మీరు ఒకవేళ తీర్పు తీరిస్తే రేపు నువ్వే. అర్థమవుతుంది మీకు నేను చెప్పేది? ఇప్పుడు నువ్వు ఒక వ్యక్తి గురించి తీర్పు తీర్చావనుకో, దేవుడు ఒకవేళ ఆ వ్యక్తి మీద కనికరం చూపాడు అనుకో, తీర్పు తీర్చిన మనమే ఏమవుతాం? అది వాడు ముందు సిగ్గుపడాలి, తలదించుకోవాలి. ఎందుకు? అంతే. అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? మీరు ఎవరికి తీర్పు తీర్చకండి, నేను కూడా తీర్పు తీర్చడానికి రాలేదు. ఎందుకు? తండ్రి అందరినీ ప్రేమిస్తున్నాడు కాబట్టి, అందరి కొరకు నేను చనిపోయి కాబట్టి, ఎవరు ఎప్పుడు ఎక్కడ నా కనికరం, దేవు తండ్రి యొక్క కనికరం వాళ్ళకు వచ్చేస్తుంది వచ్చిందని అంటే వాడు ఇంకా ఫేవర్, దేవుడు ఫేవర్ చేస్తాడు. మీకు కొద్దిగా అర్థం చేసుకోవడానికి కష్టంగానే ఉంటుంది, కానీ అర్థం చేసుకోవాలంతే అది. హల్లెలూయా. దేవుడు చేసిందే రైట్, అదొక్కటి మనం నమ్మి వెళ్ళిపోవాలంతే. హల్లెలూయా. అందుకే పౌలు ఏమంటాడు తెలుసు ఇంకో చోట, రాయబడిన ప్రకారం ప్రతి మనుషుడు అబద్ధికుడు గాని అబద్ధికుడు అగును గాని దేవుడు సత్యవంతుడు కాక. చూడండి, ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు నా ముందు. నేను ఒకరికి హెల్ప్ చేసి ఇంకొకరికి హెల్ప్ చేయనని చెప్పా. ఈ వ్యక్తికి నేను మంచోడిని అవుతా, ఈ వ్యక్తికి నేను చెడ్డోడిని అవుతా. రైట్? ఓకే. ఇంతకు నేను మంచోడినా చెడ్డోడినా? మీరు చెప్పండి. నాకు ఏ అనే పర్సన్ నచ్చాడు కాబట్టి నేను చేశా, బి అనే పర్సన్ నాకు నచ్చలేదు నేను చేయలే. ఓకే, ఇప్పుడు మీరు ఏ జడ్జిమెంట్ చేస్తారు చెప్పండి? హలో. కాబట్టి ఇప్పుడు అంటే ఇవన్నీ మనలో నుంచి వచ్చే జడ్జిమెంట్సేగా. కానీ దేవుని జడ్జిమెంట్ ఏముంది? అది కరెక్ట్. ఎక్కడ నువ్వు పది మంది ఐదు ఐదు మంది వాడి పక్షముగా ఉండొచ్చు, ఐదు మంది ఇతని పక్షముగా ఉండొచ్చు. రైట్? నీది పనికిరాదు. దేవుడు యాక్సెప్ట్ చేస్తే హెస్, అది కరెక్ట్.
హల్లెలూయా. అందుకే కృపని అర్థ కృపని అర్థం చేసుకోవడం అనేది కొంచెం కష్టమే, కానీ తెలుసుకోవాలి. వెళ్ళాలి, లోతుకి వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఏ అనే వ్యక్తికి నేను సహాయం చేస్తే కాబట్టి ఆ వ్యక్తికి నేను మంచివాడిని. బి అనే వ్యక్తికి నేను సహాయం చేయలేదు కాబట్టి ఆ వ్యక్తి నా ఆ వ్యక్తికి నేను మంచివాడిని కాదు. ఇప్పుడు చూసే వాళ్ళలో చూసే వాళ్ళలో కొంతమందికి ఏ పర్సన్ వైపు కొంతమంది మాట్లాడొచ్చు, కొంతమంది బి పర్సన్ వైపు కొంతమంది మాట్లాడొచ్చు. రైట్? అంతేగా, మూడో పర్సన్ గురించి మాట్లాడరుగా. ఓకే, కాబట్టి ఇప్పుడు ఇప్పుడు నన్ను ఎవరు జడ్జిమెంట్ చేస్తున్నారు? మీరు. ఓకే, వాళ్ళిద్దరూ ప్లస్ మీరందరూ ఏం చేస్తున్నారు? నన్ను జడ్జిమెంట్. రైట్? కానీ అంగీకరి ఇప్పుడు నేను చేసింది తప్పో కరెక్టో నన్ను అంగీకరించాల్సింది ఎవరు? ఆయన. హల్లెలూయా. ఆయనకి తెలుసు అసలు న్యాయం ఏంటి అని. ఓకే, న్యాయ న్యాయము న్యాయము యథార్థత, ఓకే, తీర్పు, న్యాయ ఎవరు న్యాయాధిపతి? ఆయన. కాబట్టి ఆయన నాకు ఇప్పుడు నేను ఏకి చేశాను, ఆయన నాకు ఫేవర్ ఇచ్చాడు అనుకోండి, ఎస్, దేవుడు నన్ను అంగీకరించాలి, మీరు కాదు. ఓకే, అర్థమైందా మీకు? మీకు అర్థం కాదులే. ఓకే, ఇప్పుడు సౌలు ఉన్నాడు. సౌలు సౌలు ఎక్కువ పాపం చేశాడా? దావీదు ఎక్కువ పాపం చేశాడా? దావీదు. కానీ ఫేవర్ ఎవరికి వచ్చింది? దావీదుకే. అదేంది అది అంటే ఇప్పుడు చూస్తున్న మనుషులందరూ ఇప్పుడు ఏమని చెప్పు, చదువు అది చదువుకున్న వాళ్ళందరూ ఏమన్నా ఇదేంది, సౌలు కొంచెమే కదా, దావీదు ఎక్కువ పాపం చేశాడు కదా, మరి దేవుడేంటి దావీదుకు ఫేవర్గా ఉన్నాడు? హలో, ఏంటి దావీదుకు దేవుడు ఫేవర్ ఎందుకు అయ్యాడు? ఎందుకు? ఎక్కువ తప్పు చేసింది దావీదు కదా. మనుషుడు పైన రూపాన్ని బట్టి న్యాయం చేస్తాడు, దేవుడు అంతరంగమును బట్టి న్యాయం చేస్తాడు. హల్లెలూయా. అది ఫైనల్ జడ్జిమెంట్. నాకు ప్రేరేపణ కలిగింది ఏ మీద?
ఓకే, బట్టి నేను ఏకి చేశాను, బీకి నేను చేయలే. కానీ ఇక్కడ దేవుడు ఏం చూస్తాడు తెలుసా? హృదయం యొక్క అంతరంగము. హల్లెలూయా. హృదయం యొక్క అంతరంగమును బట్టి దేవుడు ఏం చేస్తాడు? కనికరిస్తాడంట. దేవుడు ఏం చూస్తున్నాడు? హృదయం. మనం ఏం చూస్తున్నాం? పై రూపం. ఎక్కడే మ్యాచ్ అవ్వదు మనకి దేవునికి. హల్లెలూయా. నువ్వు కరెక్ట్ అనేది దేవుడు రాంగ్ అంటాడు, నువ్వు రాంగ్ అనేది దేవుడు కరెక్ట్ అంటాడు. ఎందుకు? ఆయన చూసేది హార్ట్, మనం చూసేది పై రూపం, వేషధారణ. దాన్ని బట్టి ఆయన జడ్జిమెంట్కి మన జడ్జిమెంట్కి చాలా చాలా వ్యత్యాసము ఉంటుంది. అందుకే ఏమన్నా తెలుసా, నేను ఎవరిని కనుకరిస్తాను వారిని కనికరిస్తా, నేను ఎవరిని కఠినపరుస్తా నేను వాళ్ళని కఠినపరుస్తా. ఎవరి చేతిలో ఉంది అది? దేవుని చేతిలో. ఎందుకు? సత్యము ఎవరు? ఓకే, ఇప్పుడు నాకు నచ్చితే నేను అతను మంచోనంట, నాకు నచ్చకపోతే అతను చెడ్డోడు. అంటే నీకు నచ్చకపోతే చెడ్డోడు అయిపోతాడా? లేదు కదా. హలో, దేవుడి కథ చూడాల్సింది అది. మీకు అర్థమైందా? కాబట్టి ఆ గ్రేస్ మనం అర్థం చేసుకో. అదేంది ప్రభువా, పేతురును వాడుకోవచ్చు కదా పౌల్లాగా, వాళ్ళందరికంటే పౌలు ఎందుకు అంతలా వాడుకున్నావు? అది కాక పౌలు ఎవరు? హింసకుడు, దూషకుడు, హానికరుడు. ఓకే, సంఘములను హింసించి ఓకే ఒక వ్యక్తి నువ్వు అంత గొప్పగా ఎందుకు వాడుకున్నావు? అరే వాడు నా కొరకు మొత్తం సమర్పించుకున్నాడు, నీకు తెలుసా? మొత్తం నా కోసం పౌలు సాక్రిఫైస్ చేసి పానార్పణముగా తన ప్రాణం నా కొరకు ఆయన పానార్పణముగా పోసేసాడు. కాబట్టి ఎస్ పౌలు నేను వాడుకున్నా అంత గొప్పగా, అందరు నేను వాడుకున్నా సమానంగా. ఓకే, ఎవరు ఎంత చేయగలరో అంత నేను వాళ్ళ చేత కృపిచ్చి చేయించా. కానీ పౌలుకి ఎందుకు విశేషమైన కృప అంటే ఎస్ సర్వము నా కొరకు ఆయన కరిగిపోయాడు కాబట్టి, దారపోసాడు కాబట్టి, తన లైఫ్ మొత్తం నా కోసం సాక్రిఫైస్ చేశాడు కాబట్టి, నేను తప్పితే పౌలుకి భూమి మీద ఎవరూ లేరని బ్రతికాడు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నేను పౌలుకి అంత పవర్ ఇచ్చా, అథారిటీ ఇచ్చా, కృప కూడా ఇచ్చాను. అందుకే చూడండి, అందుకే పేతురు కూడా ఏం రాస్తాడు తెలుసా? పౌలు రాసినవి అర్థము చేసుకోవడము బహు కష్టతరము అంటాడు.
ఎందుకు కష్టతరము అన్నాడు? గ్రేస్, కృప అంత లోతుగా తెలిసిన వ్యక్తి పౌలు ఒక్కడే. పేతురు కూడా ఆ కృప లోతు తెలియదు. హల్లెలూయా. అర్థమవుతుందా? దేవుని కృప యొక్క లోతు తెలియదు. అందుకే యేసయ్య అన్నాడు ఏమని తెలుసా? మీరు ఎవరికి తీర్పు తీర్చుకుడి. ఎందుకు? దేవుడు ఆ వ్యక్తిని కనికరించి లేపాడనుకో, హల్లెలూయా. కాబట్టి అందుకే దేవుడు ఎందుకు అన్నాడు తీర్పు తీర్చొద్దని తెలుసా? అందుకే అన్నాడు, అందరిని ప్రేమించండి, అందరిని దీవించండి, అందరికీ ఎస్ కృప అర్థం చేసుకోవాలి. వచ్చు కొన్నిసార్లు ఏమని, ఇప్పుడు యాకోబుకి పన్నెండు మంది పిల్లలు ఉన్నారు. ఓకే, యాకోబుకి పన్నెండు మంది పిల్లలు. ఇప్పుడు యాకోబు ఒకటికే ఎందుకు ఇచ్చాడు నిలువుటంగి? అందరికీ కుట్టించు కదా నిలువుటంగి. యోసేపుకే ఎందుకు కుట్టించాడు నిలువుటంగి? ఆ రాజవస్త్రాలు మిగిలిన అందరికీ ఎందుకు కుట్టించలా? అది ఆయన ఇష్టం. ఓకే, నువ్వెవరు జడ్జిమెంట్ చేయడానికి? అది దేవుడికి కూడా నచ్చింది. అందుకే దేవుడు కూడా ఎవరికి ఫేవర్ చేశాడు? జోసెఫ్, యోసేపుకి. ఎందుకు? దర్శనం ఇవ్వబడింది ఎవరికి? యోసేపుకి. కోరుకుంది ఎవరిని? యోసేపుని. ఇప్పుడు మన పద్ధతులు జడ్జిమెంట్ చేస్తే యాకోబుకి ఎలా జడ్జిమెంట్? ఏమయ్యా యాకోబు, పన్నెండు మంది అయితే ఒకరికే గుర్తించి మిగిలిన వాళ్ళకి లేకుండా చేసావు. ఇది మన జడ్జిమెంట్. ఇది చూడండి, మన ఆలోచనకి దేవుని ఆలోచనకి ఎంత డిఫరెన్స్ ఉందో జడ్జిమెంట్కి. ఓకే, ఇప్పుడు ఎవరైనా ఏమనుకుంటారు, ఏందయ్యా యోసేపుని బాగా ప్రేమించాడు, మిగిలిన ఆయన సరిగ్గా చూడలేదు, అందుకే వాళ్ళు కూడా ఈయన చూడలేదు ముసలితనంలో. అది కూడా న్యాయమేలే, బతుకున్నప్పుడేమంతా యోసేపుకి పెట్టాడు, చిన్న కోళ్ళకి పెట్టాడు, పెద్ద కోళ్ళకి పెట్టాడు, చిన్న కొడుకు పెట్టాడు, పెద్ద కొడుకు పెట్టాడు, వాళ్ళు ఇప్పుడు చూడట్లేదు. ఇదంతా మన గొడవలు ఇవన్నీ. కాబట్టి ఇప్పుడు అందరిని ఇప్పుడు ఎవరు కాపాడాడు చివరికి? యోసేపు. దేవుడు ఎవరిని కనికరిస్తాడో వారు కనికరించబడి సమయోచితమైన కృపను పొందుకొని దీవించబడతారు. ఫరోని చెప్పాడు. ఫరో ఎందుకు ఫరోని ఎందుకు కఠినపరిచాడు? హిస్టరీ తెలుసా? తెలుసు.
ఏం హిస్టరీ తెలుసు? ఇజ్రాయేల్ దేశంలో ఎంత ఎంత కాలం నుంచి ఉంటున్నారు ఫరోకు తెలీదా? హలో, తెలీదా? వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు తెలీదా? రాయబడి ఉంటాయి కదా చరిత్రలో, తెలీదా? తెలుసు. తెలిసినా కానీ ఏ యెహోవా ఎవరయ్యా అంటే ఏంటి ఇక్కడ? అంటే ఇక్కడ తెలియక చేస్తున్నాడా? అహము దాంతో చేస్తున్నాడా? అహం కొవ్వు ఎక్కువై చేస్తున్నాడు. అందుకే దేవుడు కూడా ఏం చేశాడు? ఇది కొవ్వు ఎక్కువగా ఉంది కరిగించాలి కాబట్టి నేను కొద్దిగా కఠినపరుస్తాను అన్నాడు. ఓకే, ఇప్పుడు పౌలు హింసించాడు. పౌలు అహంతో హింసించాడా? తెలియక? తెలియక. ఎందుకు? పౌలు కూడా ధర్మశాస్త్రము బాగా చదివిన వ్యక్తి. హల్లెలూయా. కాబట్టి అతను కనికరించబడ్డాడు, ఇతను కఠినపరచబడ్డాడు. అంటే ఇప్పుడు నీకు తెలియక ఒక మాట అంటే దేవుడు ఓకే, నీకు తెలిసి కూడా అంటే ఓకే, దానికి కూడా దేవుడు ఏమన్నా. కానీ తెలిసినా తెలియ తెలిసి తెలియక అన్నా దేవుడు ఏమనుకోడు. కానీ నీకు మరీ ఎక్కువైతే మాత్రం, అహం ఎక్కువైతే మాత్రం దేవుడు కఠినపరుస్తాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు? కఠినపరుస్తాడు. అంటే దేవుడు అంటే భయం లేక లెక్కలేని తరంగా ఉంటే ఆ వ్యక్తిని దేవుడు ఏం చేస్తాడు? కొంచెం కఠినపరుస్తాడు. ఇప్పుడు ఫరో ఉన్నాడా? ఫరో అందరికి మంచి చేస్తుండొచ్చు, కానీ ఒక్క ఇజ్రాయేల్ దగ్గరికి వచ్చేసరికి కఠినంగా వ్యవహరించవచ్చు. మీకు అర్థమైందా? ఇప్పుడు తొంభై తొమ్మిది మంది అన్యులకు ఫరో మేలు చేయొచ్చు, మంచి చేయొచ్చు. ఒక్క దేవుణ్ణి నమ్ముకున్న ఒక్క వ్యక్తికి ఫరో అన్యాయం చేయొచ్చు. ఇప్పుడు తొంభై తొమ్మిది మంది ఫరోని ఏం చేస్తున్నారు? గొప్పవాడు, మంచివాడు, దానాహృదయం కలిగిన వాడు అంటున్నాడు. కానీ ఫరో ఫరో ఈ ఒక్క వ్యక్తి అంటే యేసే నమ్ముకున్న ఒక వ్యక్తికి ఫరో ఏం చేస్తున్నాడు? యాంటీ అయ్యాడు. అంటే ఇప్పుడు తొంభై తొమ్మిది మంది ఆదరణ పొందుకున్న ఫరో ఒక్క వ్యక్తి యొక్క, యేసు నమ్ముకున్న ఒక వ్యక్తి యొక్క ఒక వ్యక్తికి ఆయన వ్యతిరేకమయ్యాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడు? కఠినపరిచాడు ఆ వ్యక్తిని. కఠినపరిచి ఏం చేశాడు తెలుసా? అణిచివేశాడు.
అంటే ఇప్పుడు మనుషుల్లో ఫరో కొనియాడబడుతున్నాడు, కానీ దేవుడు మాత్రం ఫరోని ఏం చేశాడు? అణిచివేశాడు. అదేంది అది? ఏంది ప్రభు ఎంతమందికి ఫరో మంచి చేస్తున్నాడు కదా, ఎవడికి కావాలాడు మంచి? మంచి అనేది మనం ఆయన దగ్గర నేర్చుకునేది. మనం మన ఇష్టం చేసేది మంచి కాదు, మనుషులకి నచ్చినట్టు చేసేది మంచి కాదు. నువ్వు అక్కడికి మంచి చేస్తే వాడు నేను మంచోడు అని పొగుడుతాడు, అంతే, మళ్ళీ వాడే దివాలా తీస్తాడు. ఓకే, మనిషి మనుషుల యొక్క అంటే మనుషుల పాయింట్ ఆఫ్ వ్యూ మనం మంచితనం అంటే ఏమనుకుంటున్నాం? వాడికి అనుకూలంగా మనం ఉంటే మంచి, వాడికి అనుకూలంగా లేకపోతే చెడు. ఇది మనుషులు మనం మనల్ని జడ్జిమెంట్ చేసే విధానం. కానీ దేవుడు ఎలా జడ్జిమెంట్ చేస్తున్నాడు? హార్ట్, హృదయం, అంతరంగం చూస్తాడు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు అందుకే దేవుడు యేసుక్రీస్తు ప్రభు కూడా ఏం చెప్తాడు తెలుసా? మీరు మనుషులు ఎదుట మంచి వాళ్ళమని అనిపించుకోవద్దు, దేవుని ఎదుట మంచి వాళ్ళమని అనిపించుకోవడానికి మీరు బ్రతకండి. మనుషులు ఎదుట మీరు మంచి వాళ్ళని అనిపించుకోవడానికి మీరు బ్రతికితే మీరు నాకు దూరం అయిపోతారు ఖచ్చితంగా. ఎందుకు? మనకు మనుషులు మనకు ఫేవర్గా ఉండరు. బెల్లం ఉన్నంత వరకే నీ చుట్టూ ఈగలు ఉంటాయి, తర్వాత నీ దగ్గర ఒక్క పురుగు కూడా ఆగదు. నీ దగ్గర డబ్బులు లేకపోతే నీ దగ్గరికి ఎవరు కూడా రారు. నీకే నీది నీకే సరిపోవట్ల, నీ ఏదో కూలి నాలి చేసుకొని బ్రతికే జీవితాలకి వచ్చి ఎవరు చేయరు. కానీ దేవుడు ఏమంటున్నాడు? దేవుడు మనల్ని కనికరం అనేది వచ్చింది, ఆయన కృప మన మీదకి వచ్చింది అన్నాడు. లోకంలో జ్ఞానం లేని వారికి, తృణీకరింపబడిన వారిని, వెలివేయబడిన వారిని, జ్ఞానహీనులను ఒక దేవుడు ఎన్నుకున్నాడు అన్నాడు. అంటే కృప అనేది ఎవరికి అనుగ్రహించబడిందంట? ధనవంతులకి కాదు, కృప బలహీనులకి, జ్ఞానహీనులకి, వెర్రి వారికి, తృణీకరింపబడిన వారికి, వాళ్ళకనేది కృప అనుగ్రహించబడింది. అలాగని ధనవంతులకి లేదనే కాదు, వాళ్ళు విధేయత చూపిస్తే ఫేవర్ చేస్తారు. కాబట్టి కాబట్టి ఇప్పుడు మనం మన మనం ఇప్పుడు నేను నిన్ను మెచ్చుకోవడాన్ని బట్టి నీకేం వరగదు, నన్ను మెచ్చుకోవాల్సింది ఆయన.
హల్లెలూయా. కాబట్టి మనుషుల యొక్క మెప్పు మనకు అవసరము లేదు. మనకు కావాల్సింది ఏంటంటే తెలుసా? His grace. ప్రభు నేను ఏమై ఉన్నానది కేవలం నీ కృప. ఎందుకు తెలుసా? మనుషుల్ని ఎప్పుడు మనం సంతోషపరచలేము. ఒక రోజు రెండు రోజులు సంతోషపరచవచ్చు, రెండు మూడో రోజు సంతోషపరచలేము. ఎందుకు? వాడు అదే ఎక్స్పెక్ట్ చేస్తుంటాడు మన నుంచి. మనం అది ఎల్లకాలం ఇవ్వలేము. ఈరోజు అన్నం లేదు అని వచ్చాడు కాబట్టి అన్నం పెట్టగలిగాము. రోజు పెట్టమంటే ముందు మన దగ్గర ఉండాలిగా. కాబట్టి అంటే మనుషుల దృష్టిలో మనం ఎప్పుడు మంచి వాళ్ళంగా అవ్వలేము. కానీ మనకు కావాల్సింది ఎవరి ఫేవర్? ఆయన ఫేవర్. ఓకే, ఆయన ఫేవర్. పొలిటీషియన్స్ చూడండి మీరు, రాజకీయ నాయకులు ఇప్పుడు ఇప్పుడు రాజకీయం తిరిగే వాళ్ళంతా ఆయన్ని ఆయన్ని ఇంప్రెస్ చేయాలని తిరుగుతూ ఉంటారు. ఎందుకు? ఆ రేపటి రోజున ఏదో ఒకటి మనకి ఇస్తాడు అని. అంటే ఒక వ్యక్తిని మనం ఇంప్రెస్ చేయడానికి ఆయన చుట్టూ ఉంటారు. కానీ అట్లా ఇంప్రెస్ చేసి ఇంప్రెస్ చేసి దివాలా తీసిన వాళ్ళు, కానీ బాగుపడినోడు తక్కువ. చివరి చివరికి ఎవరికి చేస్తాడు తెలుసా? వాడికి అనుకూలమైన వాళ్ళకి చేస్తాడు. అంటే తిరిగిన వాళ్ళందరికీ చేయగలడా? చేయలేడు. ఎందుకు చేయలేరు? అందరికి ఎవరు ఇండియాలో ప్రధానమంత్రి కావచ్చు, అందరికీ చేయలేరు. హల్లెలూయా. అర్హులైన వారికి చేయాలంటే అర్హులైన వారికి చేయొచ్చు తప్ప అందరికైతే చేయలేరు. ఏ ఒక్కటి కూడా ఏ ఒక్కడు ఏ ఒక్కటి కూడా అందరికీ చేయలేరు. దేవుడు మాత్రమే చేయగలడు. ఎందుకంటే ఆయన దగ్గర మాత్రం అంత బడ్జెట్ ఉంది కాబట్టి. కాబట్టి నాకు చేయలేదంటే అవ్వదు అది. నీ మంచితనం మీద ఎవరు డిపెండ్ అయ్యి లేడు ఇక్కడ. His grace, ఆయన కృప మీద మనం ఆధారపడాలి. అప్పుడు ఆయన మనల్ని చల్లగా చూస్తాడు, ఫలింపజేస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, అన్నీ చేస్తాడు. మనం ఏం చేసినా ఆయనకి అంగీకారము అవ్వాలి. అప్పుడు ఫేవర్ అనేది మనకి అనుకూలంగా ఆయన ఇస్తాడు. మనం ఏది చేసినా. అందుకే పౌలు ఏమంటాడు, మీరు ఏది చేసినా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. అంటే ఏంటి? ఎస్ ప్రభువా, నువ్వు మాకు ఇది చేసావు కాబట్టి నేను మీ నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. ఆయన కృప మీద మీరు డిపెండ్ అవ్వాలన్నాడు.